Super duper summer drink. ఉష్ణే ఉష్ణోగ్రత శీతలం. Hi, welcome to our channel. చాలా డేస్ అయింది కదా లాంగ్ వీడియోస్ చేసి, నెమ్మదిగా మాట్లాడుకుందాం. మొన్న రీసెంట్గా అమావాస్య రోజు చేసిన పూజ ఒక షార్ట్ వీడియోలో పెట్టాను. షార్ట్ వీడియోలో అంతా చెప్పలేకపోతున్నాను, ఫుల్ వీడియో పెట్టాలా అని అడిగితే ఒక టూ మెంబర్స్ ఫుల్ వీడియో పెట్టమని చెప్పారు. సో వాళ్ళ కోసం అని చెప్పి అండ్ మీకోసం అని చెప్పి ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. అయితే ఆ రోజు పూజ ఎలా చేసామన్నది మీతో నేను షేర్ చేసుకునే ముందు ఒక్క విషయం, ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్న పూజ. తాతమ్మ సజెషన్స్తోనే, తాతమ్మ ఎలా చెప్తే అలా చేశాను. సో ఏమైనా మిస్టేక్స్ ఉంటే పెద్ద మనసు చేసుకొని నన్ను క్షమించేయండి. నెక్స్ట్ మిస్టేక్స్ ఏముంటే నాకు చెప్పచ్చు, నేను నెక్స్ట్ టైం రిపీట్ కాకుండా చూసుకుంటాను. ఇక్కడ నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నా. ఇక్కడ మీకు ఒక చెట్టు కనిపిస్తుంది కదా, ఈ చెట్టు నుంచి పూలు కాస్తాయి కదా, అవి డెఫినెట్లీగా ఈ అమావాస్యకి ఆ దేవుడికి పెట్టవలసిందే. ఒక్కటి ఉన్నా సరే చాలు, కానీ ఒక్కటైనా మాత్రం ఉండాలి. ఇక్కడ ఈ దారం పోగులు కనిపిస్తున్నాయి కదా, ఆ వాటిని ఫైవ్ లేయర్స్ అవి వాటికి పసుపు రాసి రెడీగా ఉంచుకోవాలి. ఈలోపు తాతమ్మ బియ్యం పిండి, బెల్లం, నెయ్యి ఇంకా నువ్వులు కలిపి ఇలా ఒక ముద్దలా చేసుకున్నారు ఒక స్వీట్ రెసిపీ చేయడానికి. తర్వాత చెప్తాను మీకు. ఆ దారం పోగులు చెప్పాను కదా, ఆ వాటితో ఈ పువ్వుల్ని ఒక తోరాల్లాగా, వరలక్ష్మి వ్రతానికి తోరాలు కడతాం కదా, అలానే ఈ పువ్వులతో తోరాలు కడతారు. ఫైవ్ లేయర్స్ దారం తీసుకొని దానికి పసుపు రాసి ఈ పువ్వులు ఎన్ని ఉంటే వాటికి తగ్గట్టుగా ఈ ఫ్లవర్స్ ఫైవ్ నైన్ ఆడ్ నెంబర్ని చూస్ చేసుకొని కడతారు. నేను ఇక్కడ చేస్తుంటే తాతమ్మ అక్కడ పాలకాయలు చేస్తున్నారు. చెప్పాను కదా బియ్యం పిండి, నువ్వులు, బెల్లంతో తయారు చేస్తారని. ఈ పండగకి ఇవి డెఫినెట్లీగా ఉండాల్సిన స్వీట్ రెసిపీ ఇది. నాకు రాదు, తాతమ్మ ఓపిక్గా చేస్తున్నారు. నేను కొంచెం కొంచెం హెల్ప్ చేశాను. నాకు ఏం చెప్పారంటే, నేను ఇవి చేసుకుంటాను, నువ్వు అవి చేసేసుకో, వేగంగా అయిపోద్ది పూజ అంటే సరే అని చెప్పి తాతమ్మ ఇవి చేస్తుంటే నేను దేవుడి దగ్గర పెట్టవలసినవన్నీ ఉంటాయి కదా, నేను అవి
అవి సెట్ చేసుకుంటున్నాను.
ఈ పూజ పేరే gandam amavasya కదా, ఎక్కువ గంధాన్ని యూజ్ చేస్తారు. కొత్త మట్టి కుండ తీసుకొని దానికి చుట్టూ గంధం పెట్టి ఇలా కుంకుమ బొట్లు పెడతారు. అసలు ఇది ఏ దేవుడిని పూజిస్తారన్న డౌట్ ఉండొచ్చు కదా. సింహాచలం ఐడియా ఉంది కదా, చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది, వైజాగ్ పక్కన ఆ దేవుడు సింహాద్రప్పన్న. అది చాలా మందికి ఇంటి దేవుడిగా ఉంటారు మా సైడ్, మాకు కూడా అలానే. ఈ పూజ ఏంటి అంటే మెయిన్ కొత్త మట్టి కుండ తీసుకొని దానికి గంధం కుంకుమలతో అలంకరించి, ఇక్కడ నేను తోరాలు చూపించాను కదా, ఆ తోరాలు అనేవి ఈ కుండలకు కట్టుకొని పానకం అనేది అందులోనే ఫస్ట్ ప్రిపేర్ చేస్తారు. వాటితో పాటు ఇంకా చిన్న రెండు గ్లాసుల్లో కూడా వేస్తారు. ఫస్ట్ కొబ్బరికాయ కొట్టి ఈ మూడు ఇక్కడ ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులో ఈ కొబ్బరి నీళ్ళు అనేవి అందులో ఫస్ట్ వేస్తాం. కొబ్బరికాయ కొట్టగా ఆ చెక్కలు ఉంటాయి కదా, అవి కొబ్బరి తురిమి నెక్స్ట్ పానకంలో వేసుకోవడానికి రెడీగా ఉంచుకుంటాం. ఈ లోపు నేను ఇవన్నీ చేస్తుంటే తాతమ్మ పాలకాయల్ని డీప్ ఫ్రై చేస్తున్నారు. ఇందాక తాతమ్మ పాలకాయలు తయారు చేశారు కదా, అవి ఒక క్లాత్ మీద అలాగ ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేస్తారు. అవి కొంచెం గాలికి ఆరిపోయాక అప్పుడు డీప్ ఫ్రై చేస్తారు. అప్పుడు అలా చేస్తే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చకుండా అండ్ ఎక్కువ క్రిస్పీగా అలా ఉంటుందట. చాలామందికి వీటి టేస్ట్ తెలీదు, చాలా బాగుంటుంది. ఒకరు తెలంగాణ నుంచి నాకు మొన్న ఒక కామెంట్ చేశారు, మాకు ఇవి అసలు తెలియదక్క అని చెప్పి. నిజంగానే చాలామందికి ఈ స్వీట్ రెసిపీ అనేది తెలీదు, టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ పండుగనే కాదు, సంక్రాంతి టైంలో కూడా పాలకలను ప్రిపేర్ చేసుకుంటారు. ఇప్పుడు కాదు కానీ ఓల్డెన్ డేస్లో టైంపాస్ స్నాక్స్ ఏమైనా ఉన్నాయి అంటే అవి పాలకాయలే మా సైడ్. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చూసిన నాకే కాన్ఫిడెన్స్ వచ్చేసింది ఆ పాలకాయలు ఈజీగా చేసుకోవచ్చని. మీరు కూడా చక్కగా చేసుకొని తినొచ్చు. చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ చేసి ఇక దేవుడి రూమ్కి వచ్చేసాను. ఈ కుండ అయితే ఎక్కడ పెడతామో అక్కడ ముగ్గు పెట్టి అక్కడ తమలపాకులు, దానిపైన బియ్యం పెట్టి ఆ పైన ఈ మూడు కూడా పెట్టాను. దానిలో ఫస్ట్ బెల్లం వాటర్, బెల్లం వాటర్ వేసి దానిలో ఇంకా కొబ్బరి కోరు, నెయ్యి, పాలు, ఇంకా తేనె, ఇంకా ఈ అరటిపళ్ళు గుజ్జుని, అరటిపళ్ళని కొంచెం స్మాష్ చేసి అందులో వేయాలి. ఈ పానకంలో ఈ అరటిపళ్ళు గుజ్జేస్తే తర్వాత అవి అక్కడక్కడ తగులుతుంటే ఆ పానకం తాగేటప్పుడు భలే టేస్ట్ ఉంటుంది. వీడియో మరీ లెంతీగా అయిపోతుంది, చూస్తే మీకు బోర్ కొడుతుంది అని చెప్పి పాలు పెరుగు అవి వేసేటప్పుడు వీడియో తీయలేదు. నెక్స్ట్ ఇది మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేస్తారు స్వీట్ పొటాటో. మా సైడ్ ఈ స్వీట్ పొటాటోని ఎర్రకందమలం దుంపలు అంటారు. నెక్స్ట్ ఫైనల్గా తులసాకులు అనేది అసలు ఫుల్ఫిల్ అవ్వదు కదా, సో ఆ పానకంలో తులసాకులు అనేవి యాడ్ చేసాము. ఒక దీనిలో మాత్రం ఈ మూడు ఉన్నాయి కదా, ఈ మూడిట్లో ఒక దానిలో తులసాకులు వేయరు, ఎందుకు అంటే అది వినాయకుడి కంట, తాతం వేయొద్దని చెప్పారు. తర్వాత వడపప్పు, బెల్లం నైవేద్యంగా పెడతారు. నెక్స్ట్ ఆ సైడ్ ఉన్నాయి కదా అవి ముత్తైదువులకి ఇవ్వడానికి అని చెప్పి ఆ మూడు సపరేట్గా అక్కడ అలా పెట్టారు. ఈ పండగకి మెయిన్ ఏంటంటే మామిడి పళ్ళని ముత్తైదువులకి ఇవ్వడం, మామిడి పళ్ళని ఫస్ట్ టేస్ట్ చేయడం అనేది చేస్తారు. మామిడికాయలని ఫస్ట్ టేస్ట్ చేసేది కొత్త అమావాస్య, ఉగాది అంటాం కదా, అదే మామిడి పళ్ళని కూడా టేస్ట్ చేయడానికి ఒక పండుగ ఉంది, అదే ఈ gandam amavasya. ఈ పూజ నేను చాలా ఇష్టంగా చేశాను, కానీ ఫుల్ స్ట్రెస్ ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఫస్ట్ టైం చేయడం కదా, తాతమ్మ చెప్పడం, నేను చేయడం, మిస్టేక్స్ చేయడం, వద్దని చెప్పడం, వామ్మో చాలా నేర్చుకోవాలి అనుకున్నా. అన్నీ నైవేద్యంగా పెట్టేసా, అన్నీ అయిపోయాయి అనుకున్నా, కానీ పాలకాయలు మర్చిపోయాను. అవి మెయిన్ ఈ పూజకి. సో అవి కూడా అన్ని నైవేద్యాల్లో ఇంకా ఫలదానం ఇవ్వడానికి అన్నీ వేసేసి దీపాలు అవన్నీ పట్టేసి ఇంకా పూజ అవన్నీ కంప్లీట్ చేసేసిన తర్వాత ముత్తైదువులకి పిలిచి వాయనం ఇవ్వడం
స్టార్ట్ చేసేసాను. ఈ పండక్కి మెయిన్ ముత్తైదులకి ఫలదానం ఇవ్వడమే. అది అందులో mamidipallu ఉండాలి డెఫినెట్లీ.
మన ఆచారాలు, కొన్ని కొన్ని సాంప్రదాయాలు అన్నీ కూడా మన హెల్త్కి రిలేటెడ్గానే ఉంటాయి కదా. మనం మామూలుగా అయితే మామిడి పళ్ళని తింటామో లేదో అని చెప్పి ఇలా అయితే డెఫినెట్గా ఒకరికొకరు పంచుకొని ఈ విధంగానే తింటారని చెప్పి మామిడి పళ్ళు పంచుకోవడం అన్నది సిస్టమ్ అనేది పెట్టారు ఈ పండుగ. ఈ పండుగ అంతా కూడా హెల్త్ రిలేటెడ్గానే ఉంటుంది. ఫలదానం ఇచ్చేసాక ఫైనల్గా హారతి ఇచ్చేసాను. ఈ పూజకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఆ ఫ్లవర్స్ చూపించాను కదా స్టార్టింగ్లో, నూరు వరాల పువ్వులు, గొల్లచి పూలు ఇలా అంటారు మా సైడ్. మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి. ఈ పూజకి మెయిన్గా ఉండవలసినవి ఆ పువ్వులు, మామిడి పళ్ళు, నెక్స్ట్ వడపప్పు, బెల్లం, స్వీట్ పొటాటో, పాలకాయలు, వీటన్నిటికంటే మెయిన్ బెల్లం వాటర్తో చేసిన పానకం. పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. కాకపోతే ఈ పండుగ కంప్లీట్గా ఫుల్ఫిల్ అవ్వాలంటే ఇంకా ఇంకా చేస్తారు. అదేంటి అంటే దీపాలు పెడతాం కదా, అవి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయిపోతే వేరే పెద్ద పాట్ తీసుకొని దానిలోకి ఈ పానకాలన్నీ, మూడు పానకాలు కూడా ఆ పెద్ద పాట్లోకి వేసేసి ఇంకా అందులో కొంచెం కావాలంటే కొబ్బరి తురుము, ఇంకా కొంచెం అరటిపళ్ళు అవన్నీ కలిపేసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కూర్చొని దీన్ని తాగుతూ ఎంజాయ్ చేస్తారు. ఈ పండుగ అలా తాగిన తాగడంతో ఎండ్ అయిపోతుంది. మీరు నా వీడియోస్ని కంటిన్యూగా ఫాలో అవుతుంటే కనుక మీకు ఒక చిట్కా గుర్తుండాలి. ఒక టెన్ డేస్ బ్యాక్ మన బాడీ బాగా హీట్ చేసేస్తుంటుంది కదా సమ్మర్లో, అలాంటప్పుడు కొన్ని కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి, మనం వాటి అవి చాలా పెయిన్ఫుల్గా ఉంటాయి, వాటిని అసలు తట్టుకోలేము. అలాంటప్పుడు బెల్లం వాటర్ తాగితే మంచి రిజల్ట్ ఉంటుంది, ఇన్స్టెంట్ రిజల్ట్ ఉంటుంది అని చెప్పాను కదా. ఈ పండుగ చూడండి ఎంత హెల్త్ రిలేటెడ్గా ఉంది. దేవుడు అంటే ఏదో దేవుడికి మనం ఏదో చేస్తే వచ్చేస్తుందని కాదు, దేవుడికి చేయడం వల్ల కూడా మనకే మంచి రిజల్ట్ ఉంటుంది. మన పెద్దవాళ్ళు పెట్టిన ఆచారం అన్నీ కూడా మన హెల్త్ రిలేటెడ్ ఉంటాయని చెప్పి మనం ఫస్ట్ గుర్తించాలి. మామూలుగా అయితే ఇటువంటి సూపర్ డూపర్ సమ్మర్ డ్రింక్ని మనం తయారు చేసుకుంటామా? అస్సలు తయారు చేసుకోము. ఈ విధంగా పండగ పేరు పెడితే ఈ ఎలా అయినా తయారు చేసుకుంటామని చెప్పి మన పెద్దవాళ్ళు ఇటువంటి ఆచారాన్ని మనకి పెట్టారు. కొంతమంది బెల్లం వాటర్ బాగా హీట్ అంటారు. ఆ విధంగా చూసినా సరే మనం బయట ఉన్న వేడిని తట్టుకోవాలంటే ఇటువంటి వాటర్ మనం తాగాల్సిందే, ఇటువంటి డ్రింక్ని. పెద్దలు ఒక డైలాగ్ కూడా కొడతారు, నేనైతే చాలా దగ్గరలో విన్నాను, ఉష్ణే ఉష్ణోగ్రత శీతలం అంటారు. దీని అర్థం వేడిని వేడితోనే కూల్ చేయాలి అని. ఈ విధంగా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఓ చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye, have a good day.